రావాల్సింది 11% అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. సరే, సంతోషం. మాదిగలు 32 లక్షలు, వీళ్ళ 11% రావాలి. మాదిగలు 15 లక్షలు, వాళ్ళకి 4% రావాలి. మరి మిగిలినటువంటి ఉపకులాల సంగతి ఏంది? మరి మిగిలిన ఉపకులాల వాళ్ళకి అంటే మాలా మాదిగలే, మాదిగలు 32 లక్షలు ఉంటే 11% తీసుకుంటే, మాలలు 15 లక్షలు ఉండి 15% 5% తీసుకుంటే మొత్తం కూడా అంటే 4% తీసుకుంటే 15% రిజర్వేషన్లు మాలా మాదిగలే తీసుకుంటే మరి బైండోల సంగతి ఏంది, డక్కలోల సంగతి ఏంది, లేదా బుడగ జంగాల సంగతి ఏంది? ఇక్కడ ఒక కులానికి అన్యాయం జరుగుతుంది, ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని చెప్పని మాట్లాడుతున్నటువంటి ఆయనకి మేము సూటిగా ప్రశ్న వేస్తా ఉన్నాం. ఉపకులాలకి అన్యాయం జరిగే దగ్గర ఎక్కడుందో ఒకసారి గమనించాలి. ఇక్కడ ఒక్కసారి గ్రూప్ 1 లో ఉండబడినటువంటి 1,11,710 మంది చూసుకుంటే ఆ జనాభాని మాదిగ మాదిగ ఉపకులాల జనాభాని చూసుకుంటే మొత్తం కలుపుకుంటే 34,46,002 మంది వస్తా ఉన్నారు. మరి 34,46,202 మందికి వస్తే వీళ్ళకి వచ్చిన రిజర్వేషన్ శాతం ఎంత? 10%. ఒకటి గ్రూప్ 1 లో ఉండబడిన 1%, మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చి 9% చూసుకుంటే 34 లక్షలు ఉండబడిన వాళ్ళకి 10% రిజర్వేషన్లు అక్కడ కనపడుతున్నట్టున్నాయి. అదేవిధంగా మాలలు 15 లక్షలు, మాలలు 15 లక్షలు వాళ్ళకి 5% ఎలా ఇస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కసారి నేను నా పాత్రికేయ పెద్దలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గ్రూప్ సిలో ఉండబడినటువంటిది, గ్రూపు 3లో ఉండబడినటువంటి దాన్ని ఒక్కసారి గమనిస్తే ఒక మాలలు 15 లక్షలు కనపడతా ఉన్నారు. మరి మాలలతో పాటు ఉండబడినటువంటి కులాలు మాలంటే మాలసాలే గాని నేత గాని ఒక ఇక్కడ చూసుకుంటా ఉంటే 1,33,072 మంది కనపడుతున్నారు. వాటితో పాటు మిగిలిన కులాలు దాదాపుగా మొత్తంగా కలుపుకుంటే 17,71,682 మంది కనపడతా ఉన్నారు. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఆయనకి 15 లక్షలకి 5%, 15 లక్షలు ఉండబడిన మాలలకు 5%, 15 లక్షలు ఉండబడిన మాలలకు 5% అని చెప్పని మాట్లాడుతున్న సందర్భం స్పష్టంగా గమనిస్తున్నాం. ఏదో మసిపూసి మారేడుగా చేసినట్టు మభ్య పెడుతున్నట్టు ఇక్కడ కనపడతా ఉంది. కానీ గ్రూపు 3లో ఉండబడినటువంటి జనాభా చూసుకుంటే 17,71,682 మంది. అంటే మాదిగా ఉపకులాలైనటువంటి 1% ఇచ్చినటువంటి బుడగజంగాల జనాభా కలుసుకుంటే 34 లక్షల మంది. అంటే 34 లక్షలు ఉండబడిన వాళ్ళకి 10% రిజర్వేషన్లు కనపడతా ఉన్నాయి. మరి ఇక్కడ 17 లక్షల మంది ఉండబడిన వాళ్ళకి 17 లక్షల చిల్లర ఉండబడిన వాళ్ళకి 5% రిజర్వేషన్లు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అంటే 15% రిజర్వేషన్ని గ్రూప్ 1లో ఉండబడినటువంటి బుడగజంగాలతో మిగిలిన కులాలకు కలిపి 1% ఇస్తే, మిగిలినటువంటి మాదిగా మాదిగ ఉపకులాలకు 9% ఇస్తే, ఈ రెండు కులాల జనాభా కలుపుకుంటే 34 లక్షలుగా చిల్లరగా అక్కడ కనపడతా ఉంది. అదేవిధంగా మాలా మాల ఉపకులాలను కలుపుకుంటే మాలలు 15 లక్షలుగా చూపిస్తూ మాలలకే 5% ఇచ్చారని చెప్పని మిగిలినటువంటి మాలసాలే నేతగాని కులాలకు సంబంధించినటువంటి 2 లక్షల చిల్లర మంది ప్రజానికాన్ని కలుపుకొని 17 లక్షల చిల్లరుంటే వాడిని లెక్క చూపించకుండా మాలలకే కట్టబెట్టారు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పని తప్పుడు ప్రచారం చేస్తూ మాదిగలని ప్రభుత్వాన్ని మభ్యపెట్టే ప్రయత్నం, మాదిగలని మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నం మరొకసారి స్పష్టంగా ఇక్కడ ఎవరైతే నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఊకదంపుడు ఉపన్యాసాలతో ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఊదరగొడుతున్నటువంటి దాన్ని ఇక్కడ ఉండబడిన పాత్రికేయ పెద్దలు సవినయంగా ఆలోచించాల్సిందిగా, మీరు కూడా అవసరం అనుకుంటే ప్రభుత్వం చేసినటువంటి కుల గణనకు సంబంధించినటువంటి లెక్కల్ని ఏ విధంగా A1 group 1, group 2, group 3గా గ్రూపులు చేసిందో వాటిని కూడా మీరు అధ్యయనం చేసి చేస్తున్నటువంటి అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మేము సూటిగా అడుగుతా ఉన్నాం, ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, ఉపకులాలకు అన్యాయం జరిగిద్దని చెప్పని మాట్లాడుతున్నటువంటి నాయకుడిని మేము సూటిగా స్పష్టంగా ఇక్కడి నుంచి వేదిక మీద నుంచి ఒకటి అడుగుతా ఉన్నాం. ఉపకులాలంటే ఈరోజు ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉండబడిన రాజనరసింహన్న, ఉమ్మడి రాష్ట్రంలో డిప్యూటీ మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి రాజనరసింహన్న, ఆ రాజనరసింహన్నని నా కులం కాదని చెప్పి చెప్పలేదా? ఉపకులానికి సంబంధించిన రాజనరసింహని నా కులం కాదని చెప్పలేదా? కడియం శ్రీహరి గారిని నా కులం కాదని చెప్పలేదా? అంటే ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళని నా కులం కాదని చెప్పని ఇక్కడ చెప్పావు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా డొక్కా మాణిక్యప్రసాద్ అని చెప్పిన మంత్రి ఉంటే ఆయన కూడా నా కులం కాదని చెప్పి చెప్పినటువంటి నీకు కులంలో ఎదిగినటువంటి వాళ్ళని, ఉపకులాల్లో ఉండబడిన వాళ్ళని గౌరవించలేని సంస్కృతి నీకుంది. ఆ సంస్కృతితో మొత్తం ఉపకులాలను కూడా నా కులాలు కాదని చెప్పుకునేటువంటి ఉండబడి సంస్కృతి ఉండబడిన నీకు ఉపకులాల మీద ప్రేమను ఒలగబోయడం కూడా సరైంది కాదని చెప్పని మేము తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 30 సంవత్సరాల మాదిగల కలను, మాదిగల ఆకాంక్షను, మాదిగల కోరికలను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రిగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రేవంత్ రెడ్డి గారికి నిజంగా మనస్ఫూర్తిగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర మాదిగల పక్షాన వర్గీకరణ కలను నెరవేర్చినందుకు మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ సమాజం కూడా ఒక విజ్ఞప్తి ఆలోచించాల్సిన సందర్భం వచ్చింది. వర్గీకరణ చేస్తామని చెప్పని, పార్లమెంటులో చట్టం చేస్తామని చెప్పని అనేక సందర్భాల్లో మద్దతు కూడగట్టుకొని మోసం చేసినటువంటి మతతత్వ మనువాద బీజేపీకి కొమ్ముగాల్సినటువంటి నాయకుడిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీలో తీర్మానం చేసి, అసెంబ్లీలో ప్రకటన చేసి, ప్రకటన అనంతరం కమిషన్ వేసి, కమిషన్తో పాటు కమిటీ వేయించి మాట నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ విషయంలో ఆయనకు అండగా నిలబడాల్సిన అవసరం కూడా ఈ రాష్ట్రంలో ఉందన్న విషయాన్ని మాదిగ ప్రజలు, మాదిగ ప్రజాస్వామికవాదులు, మేధావులందరూ కూడా ఆలోచించి అండగా నిలబడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఒక బీజేపీ ఉద్దేశపూర్వకంగా ఒక స్క్రిప్ట్ రెడీ చేసి ఆ స్క్రిప్ట్ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక విమర్శల పాలు చేయాలని చెప్పని, ఇబ్బందికర పరిస్థితులకు నెట్టివేయాలని చెప్పని చేస్తున్న కుట్రల్లో భాగంగా ఇక్కడ ఉండబడిన నాయకుడు మారి వర్గీకరణ నెలవేర్చిన నాయకుడిని అగౌరవంగా మాట్లాడటం అనేది సరైంది కాదని చెప్పి మేము సవినయంగా కోరుకుంటూ, స్పష్టంగా వర్గీకరణ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారిని స్వాగతిస్తా ఉన్నాం. వర్గీకరణ అంశంలో ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన తీసుకోబడిన నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. అదేవిధంగా శాస్త్రీయబద్ధంగా నిజంగా మాదిగ కులానికి అందాల్సినటువంటిది అది 9% కాకుండా ఇంకేదైనా పెరగడానికి అవకాశం ఉంటే అది శాస్త్రీయబద్ధమైనటువంటి అధ్యయనం చేసి శాస్త్రీయబద్ధమైనటువంటి ఆలోచన చేసి ఆ పెరగాల్సిన శాతం ఉంటే పెంచే ప్రయత్నం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, మాదిగలను మభ్యపెట్టి మోసం చేయలేనటువంటి వాళ్ళని వాళ్ళ ఆలోచనలు తిప్పికొట్టాలని చెప్పని కోరుతూ, వర్గీకరణ విషయంలో మాట నిలబెట్టుకోబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకునే దగ్గర మాదిగ ఉద్యమంలో అమరులైనటువంటి అసూలు బాసినటువంటి వాళ్ళకి అండగా నిలబడిన దగ్గర mrps ఉద్యమానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక రకాలుగా అండగా నిలబడి ఉద్యమంలో ఒక mrps కార్యకర్తగా సానుభూతిపరుడుగా ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారికి మాదిగల బాధలు తెలుసు, మాదిగల కష్టాలు తెలుసు, మాదిగల పడిన ఇబ్బందులు తెలుసు, mrps నాయకుల కార్యకర్తల శ్రమలు త్యాగాలు తెలుసు. కనుకనే ఆ శ్రమల త్యాగాలకు విలువనిచ్చి ఆ శ్రమల త్యాగాలను గౌరవించి వాళ్ళకి వర్గీకరణ కల నెరవేరాలి, వర్గీకరణ ఫలాలు అందాలని చెప్పని డైనమిక్ గా ఒక నిర్ణయం తీసుకొని ఈ దేశంలోనే మొట్టమొదటిసారి వర్గీకరణ అంశాన్ని పరిష్కరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
Please subscribe Dot News.